Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఒక 3 నిమిషాలు నా మాటలు వినావు అంటే అదృష్టం నీకు ఉన్నట్లే తల్లి. విను, తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఎదురు చూడని ఒక అదృష్టం నిన్ను వరుస్తుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, జరుగుతుందా అనే ఒక సందేహం వచ్చింది కదా ఇప్పుడు నీకు. అనుకున్నది జరుగుతుందా, కోరింది దొరుకుతుందా, ఆశపడింది నెరవేరుతుందా అనే సందేహంలో భయపడుతూ ఉన్నావు. నీ భయాన్ని పోగొట్టి నమ్మకాన్ని పెంచే సత్యవాక్కుతో ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి. నువ్వు కోరిందంతా సాధ్యమవుతుందని చెప్పడానికే వచ్చాను. ఇవన్నీ నీకు అర్థమయ్యేలా చెప్పడానికే వచ్చాను తల్లి. నా సత్యవాక్కు పూర్తిగా విన్న తర్వాత నువ్వు అనుకున్నది సాధ్యమవుతుంది. వింటావు కదా? నీ జీవితంలో ప్రతి సంఘటన నా చూపు కదలికలోనే జరుగుతూ ఉంటుంది. కొన్ని సంతోష క్షణాలు, మరికొన్ని కష్టమైన క్షణాలు కూడా ఉంటాయి. కొన్ని గాయాలు కూడా ఉంటాయి. ఎలాగైనా బతకొచ్చు అనేవాళ్ళు బతికేసేయచ్చు. కానీ ఇలాగే బతకాలి, వీళ్ళతోనే బతకాలి అని ఒక లక్ష్యం పెట్టుకున్న వాళ్ళు మాత్రం కొన్ని ఎత్తుపల్లాలను ఉన్న దారిలో నడవక తప్పదు. జీవితం తృప్తిగా జీవించాలి అంటే కొన్ని సమస్యలను ఎదుర్కొని తీరాల్సిందే. నువ్వు నీకు నచ్చినట్లు జీవించాలంటే ఇన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సింది. ఇప్పుడు ఆ కఠినమైన పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావు. అన్నీ జరిపించేది నేనే కదా. నువ్వు వెళ్ళేదారిలో నా చెయ్యి పట్టుకొని నడుస్తున్నావు. ఇప్పుడు జరిగే ఈ పోరాటం పోరాడి పోరాడి అలసిపోయావని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ పోరాటాలు దాటి వచ్చి ఒక్కసారి తిరిగి చూసుకున్నావా? ఇప్పుడు నేను చెప్పేది విను. విజయం సాధించే నా బిడ్డవు నీవు. అప్పుడే నీకు తెలుస్తుంది. నువ్వు ఒక రక్తపు ముద్దలా ఉండి ఈ లోకాన్ని చూడటానికి ఎంతో కష్టపడి భయపడ్డ నువ్వు ఇక ఈ లోకాన్ని జయించేంత ధైర్యం, సాహసం నీకొచ్చాయి. మంచి చెడు అన్నిటినీ తెలుసుకొని పక్వం అయ్యావు. ఇప్పుడు ఉన్న నీ సవాళ్ళని సవాలుగా తీసుకొని గెలువు బిడ్డ. నువ్వు పక్వం చెందు మునుపే నువ్వు నా బిడ్డవే, ఇప్పుడు నా బిడ్డవే. నా బిడ్డ ఎలాంటి సందర్భాన్నైనా సరే ఎదుర్కోవాలని నా ఆశ. దాన్ని పరిష్కరించుకోగల సత్తా ఉండాలనే నా కోరిక. అప్పుడే తప్పకుండా విజయం అనేది వరుస్తుంది. అన్నిటినీ బాధ్యతగా తీసుకుని చూస్తావు. నువ్వు అనుకున్నది సాధించినప్పుడు ఆ ఆనందమే ఎక్కువగా ఉంటుంది.
ఇవి అంతా జరిగేటప్పుడు కలిగే బాధ, కష్టం అన్నీ విజయం పొందినప్పుడు మర్చిపోతావు. అలాంటప్పుడు ఆనందం మాత్రమే ఉంటుంది. నువ్వు ఇన్ని రోజులు ఈ sai అనుగ్రహం కోసం ఎదురు చూసి నీకు అంతా మంచే జరుగుతుంది. సంతోషం అనే చివరి అంచులకు నువ్వు చేరుకుంటున్నావు. జయం, గెలుపు అనేది ఒక పదం మాత్రమే కదా. కానీ ఆ జయం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు అనుకునే ప్రతి పని విజయం కలుగుతుంది. ఆ చిన్న పదం నీకు వరించినప్పుడు కలిగే సంతోషం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ విజయాన్ని తాకి ఆ బంగారు రోజులు నీకు రాబోతున్నాయి. కాలం, దైవం ఒకటిగా, రెండు ఒకటిగా చేరి నీ వాకిట్లో నిల్చుకోబోతున్నాయి తల్లి. నమ్మకంతో నా పాద శరణాగతి పొందావు కదా. నేను అన్నీ నీ కష్టం నుంచి నేను కాపాడుతాను. నన్ను పూర్తిగా నమ్మి నీ భారం అంతా నా మీద పెట్టావు. తప్పకుండా నేను కాపాడటం నా బాధ్యతగా తీసుకుంటాను. నువ్వు తలపెట్టిన అన్ని కార్యక్రమాలు, అన్ని కార్యాలు కూడా విజయ పతాకం ఎగరవేస్తాను. జరగనే జరగదు అనుకున్నది జరిగేలా చేస్తాను. ఇక్కడ నీకు మించి ఏది జరగదు. నువ్వు అనుకుంటే, నువ్వు మనసు పెడితే నీ వల్ల ప్రతీదీ అవుతుంది బిడ్డ. అన్ని విజయాలు నువ్వు పొందుతావు. నీ కష్టాలు, బాధలు అన్నిటినీ దాటి వచ్చేశావు. ఇక నీవు సాధించాల్సింది విజయం మాత్రమే. నువ్వు సాధించడానికే పుట్టిన ఈ sai బిడ్డవు. నువ్వు నా సమాధి ముందు నిల్చున్నప్పుడు నీ కర్మదోషాలు పోగొట్టి నీకు ఒక పరిపూర్ణమైన మనిషిగా నిన్ను నిలబెట్టాను. ఇది ఈ sai సత్యవాక్కు కాబట్టే జరిగి తీరింది. నా ఆశీర్వాదం వల్ల రాబోయే రోజులు కూడా అంతా నీకు అదృష్టకరంగా మారబోతున్నాయి. అది నెరవేరని కోరికైనా సరే నెరవేరే తీరుతుంది. అన్నీ నెరవేర్చి నీ దోసిట్లో నేను పెడతాను. అన్నిటికీ సిద్ధంగా ఉంటావు కదూ. ఈ sai మాటలు నమ్ము. ఎప్పటిలా కాకుండా ఇది sai సత్యవాక్కు జరిగే తీరుతుంది. నిన్ను ఏదో మభ్యపెట్టడానికో భ్రమ పెట్టడానికో చెప్పటం లేదు. నిన్ను నిజంగా సంతోషపెట్టడానికి మాత్రమే చెబుతున్నాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.